అతను ఏది మాట్లాడినా పెద్ద అది పెద్దగా అది. కానీ నేను ఏదన్నా సీరియస్ అయిననుకో, మీరు అన్నీ అడిగే, ఇప్పుడు అతను అనే మాటలకు మీరు అడిగే ప్రశ్నలకు నేను టెంప్ట్ అయినా అనుకో, ఆయన ఎమ్మడి ఇద్దరు ముగ్గురు గన్మెన్లు ఉన్నా కూడా, ఎందుకంటే నేనేమో టెంప్ట్ అయితే అరే అన్నా దిల్ కుచ్ తక్లీఫ్ హోగా, కౌన్ సా సాలా క్యా బాత్ కరా అని సట్మన్ పోయి పట్టుకున్నారు అనుకో రోడ్లు అలాగే అన్నారు. సుమన్ని పట్టుకుంటారు. వాళ్ళకి తెలియదు కదా, ఏం తెలుస్తుంది వాళ్ళకి, తూ తెలియదు తా తెలియదు ఏదో ఆడ అని నాకు ఇంకోటి అర్థం కాలేదు. మీరు ప్రశ్న అడిగారు కదా, నాకు ఇంకోటి ఏంటంటే, నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పిన, యూనివర్సిటీలో చాలామంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుర్రు అన్న అనుమానం లేదు, క్లియర్ అది. ఇప్పుడు అందులో ఇద్దరు విద్యార్థుల స్టూడెంట్స్ ఆత్మహత్య చేసుకున్నారు, ఇద్దరు రెడ్డిలు. ఎవరు మాట లేదు. మాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే వీళ్ళిద్దరు చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు, కానీ మాకు కొంత యూనివర్సిటీలో మా వాళ్ళు చెప్పలేదు, కొందరు జనరల్ స్టూడెంట్స్ నాకు కొంత లెటర్స్ రాశారు. ఏమని రాశారంటే, అన్న ఒక ఇద్దరు ముగ్గురును కొంతమందిని ఈ బాగా ఇన్నోసెంట్ చదువుకునే వాళ్ళ విద్యార్థులు ఈ ఆ ఉద్యమం టైంలో చదువుకునే టైంలో వాళ్ళు పార్కులలో, అదే యూనివర్సిటీలో పార్కులలో పొదలలో అక్కడిక్కడ ఇక్కడ కూర్చొని వాళ్ళు పిచ్చిగా అంటే పిహెచ్డి వాళ్ళు చదివి బాగా బుక్స్లలో నిమగ్నమైన వాళ్ళు అట్లా చదువుతుంటే అసుంటోళ్ళని కొందరిని ఏం పేరు లేదు ఈ
వేణుగోపాల్ సుమన్, బానిస సుమన్.
సుమను ఇట్లా వాళ్ళని చంపేసిండు. చంపి ఇతనే ఆ చనిపోయిన డెడ్ బాడీ ద్వారా హ్యాండ్ తోటి లెటర్ రాసి అతని చేతుల్లో పెట్టి ఒక ఇట్లా కొన్ని కేసులు చేసిండన్న అని నాకు కొంత లెటర్స్ వచ్చినాయి. కానీ ఆ లెటర్స్ సంతకం లేకుండా వచ్చినాయి నాకు. ఆ లెటర్స్ ఏమంటారు,
ఆకాశరామన్.
ఆకాశం రామున లెటర్స్ వచ్చినాయి. ఇది ఆ టైంలోనే వచ్చినాయి. ఆ టైంలో వచ్చింది. ఆ టైంలో మనము ఏం చేయలేము కదా. వచ్చినాయి అయినా సంతకాలు లేవు, మనం ఏం చేయలేము. కొన్ని మన గవర్నమెంట్ ఉండేటన్నా జల్లడ పడుతుంది, అంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంటే జల్లడ పడుతుంటే పోలీసులకు చెప్తుంటే, ఇప్పుడు పోలీసుది ఏమున్నది, ఇప్పుడు డీజీపీ ఏమున్నది, ఇప్పుడు కేసీఆర్ కూర్చోమంటే కూర్చుంటాడు, నిలబడమంటే నిలబడతాడు. అట్లా మా గవర్నమెంట్ ఉందనుకో, మా సీఎంఏ కాంగ్రెస్, మా సీఎం కూర్చోమంటే కూర్చుంటాడు, నిలబడమంటే నిలబడతాడు. That is police duty, అది క్లియర్ చేయాలి.
కాబట్టి నేను ఇక సర్లే ఏం చేయలేను, చూద్దాం ఫ్యూచర్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైనా వచ్చినప్పుడు అది ఆ లెటర్లు ఏముందో ఎంక్వైరీ చేస్తే మళ్ళా చెప్పలేము కదా. ఇప్పుడంటే సీఎం గారు ఉంటారు, కేసీఆర్ గారు కాబట్టి కేసీఆర్ రైటో లెఫ్టో నాకు తెలియదు, కానీ ఆ టైం వచ్చినప్పుడు నేను అది టేకప్ చేస్తాము, తప్పకుండా టేకప్ చేస్తాము. ఆ మర్డర్లు ఎవరైనా చేసిండు, ఎంత ఎవరిని చంపిండు చేసి అప్పుడు అతను ఇడవంలే, అతను ఏం ఇడవము, బాగా దుంకులాడుతున్నాడు, అప్పుడు అతనికి తెలుస్తుంది అతను. అదొకటి. ఇప్పుడు అరే అమ్మ మీ స్థాయి అన్న చూసుకోవాలి కదా, మీ స్టేచర్ చూసుకోవాలి, మీ స్థాయి చూసుకోవాలి. అదొక పెద్ద చరిత్ర గల కుటుంబము, ఒక 130 ఏళ్ళ చరిత్ర కాంగ్రెస్ పార్టీ వారసత్వం రాహుల్ గాంధీ గారు. అరే మన స్థాయి ఏందని కూడా చూసుకోవాలి కదా. చూసుకోకుండా ఇప్పుడు నేను ఎప్పుడైనా కేసీఆర్ని అట్లా అప్పుడు అన్నమ్మా, ఎందుకన్నా వయసులో పెద్దోడు ముఖ్యమంత్రి మర్యాద ఇస్తున్నావు నువ్వు. అరే మీరు ఇంకెంత డబ్బు కొడతారు, ఇంకా ఎంత డబ్బు కొట్టినా ఎమ్మెల్యే ఎంపీ అయిపోయింది, మంత్రే కదా, మంత్రి అవుతావా ఇంకా ఎక్కువ డబ్బు కొట్టి మీరందరూ. అచ్చా, ఇంకొక పాయింట్ ఒకటి చెప్తా మీకు, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మెప్పు కోసము సుమను కేసీఆర్ మెప్పు కోసము మీడియా ముందుకు వచ్చి స్థాయిని మరిచి అతని హద్దులు మీ దాటి రాహుల్ గాంధీని క్షమాపణ చెప్పి యూనివర్సిటీకి రావాలి, లేకపోతే అడ్డుకుంటాము అనేది. నువ్వు ఎంతసేపు నువ్వు అడ్డుకున్నంత శక్తి నీది అంటే ఈ చుట్టూ వీళ్ళు ఉన్నదంతా మామూలుగా ఏం శాత కదా కాదా మీతోటి?
100% దమ్ముంటే గన్మెన్లు వదిలేసి ఆర్ట్స్ కాలేజీకి రమ్మను సాయంత్రం రమ్మను.
ఎవరిని
సుమన్ గన్మెన్లు వదిలేసి రమ్మను,
గన్మెన్లను తీసేసి గడే చెప్పండి, అదే మాట
రమ్మను హాస్టల్ కాడికి రమ్మను. ఆయన చదువుకున్న హాస్టల్కి రమ్మను, ఆయన ఉన్న కాలేజీకి రమ్మను. దమ్ముంటే సుమన్
ఏం మాకు అంతే కదా వెంకట్, అంతేనా?
జగ్గన్న స్థాయి ఏంది, ఆయన స్థాయి ఏంది?
లే. ఇప్పుడు మామూలు ఏమంటున్నారు, నువ్వు గన్మెన్లు లేకుండా ఆడికి రా, ఈ బ్యాచే చూసుకుంటుంది అంట.
ఆర్ట్స్ కాలేజ్ మెట్ల కాడికి రమ్మను.
గన్మెన్లతోనే రమ్మను.
గన్మెన్లతో రమ్మంటారు మా వాళ్ళు.
టైం కూడా చెప్పమని, టైం కావడం ఉంటాం మేము.
టైం కూడా చెప్పండి.
ఏమా
ప్లేస్
ఎందుకంటే
ఏమమ్మా?
గన్మెన్లు ఉన్నా సరే రమ్మనండి అన్న. గన్మెన్ లేకుండా గన్మెన్లు ఉన్నారా అన్న?
సుమన్ ఉండే హాస్టల్ దగ్గర వస్తాడా, చదువుకున్న కాలేజీ కాడికి వస్తాడా, చాయ్ తాగిన క్యాంటీన్ కాడికి వస్తాడా?
ఏమి
ప్లీజ్ ఆయనే చెప్పు మనం.
Arts college,
మా వాళ్ళంతా సవాళ్ళు ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి
arts college మన ఆర్ట్స్ కాలేజ్.
సుమన్ మేమే సమయం ఇస్తున్నాము, నీ ఇష్టం ఉన్న టైము, నీ ఇష్టం ఉన్న డేటు, నీకు
ఎక్కడికి వద్దు ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి గన్మెన్లు తోటే రమ్మనండి.
చెప్పు.
ఎట్లా ఏడికి పడితే అడిగి రా, నీకు దమ్ముంటే.
అవసరమైతే ఎస్కార్ట్ తీసుకొని రమ్మనండి.
ఎస్కార్ట్ కూడా రమ్మన్నాడు తల్లి.
అవసరమైతే ఎస్కార్ట్ తీసుకొని రమ్మనండి, నో ప్రాబ్లం.
ఎస్కార్ట్ అయినా సరే పెట్టుకుని రా. మా వాళ్ళు నువ్వు టైం చెప్పు, మీడియాకే చెప్పు.
నువ్వే చెప్పు, ఊకే ఎందుకు ఊకే పుస్తకాల గుద్దులాట ఎందుకు?
ఓ తేలిపోతుంది కదా,
అంతే కదా మరి. ఎందుకు ఊకే ప్రతిసారి రాహుల్ గారిని, రేవంత్ రెడ్డి గారిని, jagga reddy గారిని ఏంది
అంతే కదా.
అంతే, ఆర్ట్స్ కాలేజ్ ముందు.
అంటే పెద్దోళ్ళని అంటే పెద్దోళ్ళని అవుతా అనుకుంటుండేమో కానీ
ఓకే, నువ్వు పెద్దోళ్ళని పెద్దోళ్ళు కావాలని ట్రై చేయి, కానీ కానీ
పెద్దోడు కాదు, సంతోషమే, కానీ స్థాయికి తగ్గట్టు వ్యవహారం చేయాలి.
కేసీఆర్ చూస్తే పెద్దోడు అవుతాడు.
కానీ ఏందది మన ఇది మన ఒక్క సెకండ్, నువ్వు కేసీఆర్ భజన చేస్తూ కేసీఆర్ మీద అంత విశ్వాసం, అదేమంటారు ఏందది అది విశ్వాసం చూపుతున్నావు. కానీ యూనివర్సిటీ విద్యార్థుల కోసం నీ విశ్వాసాన్ని నమ్ముకున్నావా, అమ్మేసినావా? యూనివర్సిటీ విద్యార్థులు ఉద్యమం ఎందుకు చేసింది? ఒక 20 ఏళ్ళ నుంచి పిహెచ్డి డబల్ త్రిబల్ చేసిన వాళ్లకు ఉద్యోగాలు లేవు, రిక్రూట్మెంట్స్ లేవు అని ఈ సాగు బతుకుల పంచాయతీ వచ్చింది, ఆత్మహత్యలు వచ్చినాయి. నువ్వు దానిలో జోర్రి మర్డర్లు చేసినావు. ఎందుకు? నువ్వు కేసీఆర్ దగ్గర భజన మెప్పు కోసము ఇంత ఎన్నో చేసిర్రు ఇదంతా. మరి నువ్వు విద్యార్థుల కోసం వస్తున్న రాహుల్ టీఆర్ఎస్ పార్టీని అడుగుతున్నా, ఇప్పుడు కేసీఆర్ గారిని అడుగుతున్నా, ఇతని సంగతి వదిలేదు. నేను ముఖ్యమంత్రి గారు నేను నిన్ను అడుగుతున్నా, మీకు ఏమన్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఎలాంటి రాహుల్ గాంధీ గారి పట్ల మీకు గౌరవం ఉంటే, ఎందుకు రాష్ట్రం ఇచ్చినందుకు ఉంటే వీసీ గారు మాకు పర్మిషన్ ఇస్తారు.
హిమాచల్ ప్రదేశ్లో సీఎం రాహుల్ గాంధీ మాట్లాడితే
అదొద్దు విన్నారా?
ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మాట్లాడారు.
నేనేమంటున్నా అంటే యూనివర్సిటీ నుంచి పోయిన నాయకులందరికీ ఏం చెప్తున్నాను, యూనివర్సిటీ ఓయూ నుంచి పోయిన స్టూడెంట్ లీడర్లు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళకి ఏమంటున్నా అంటే, మీరు విద్యార్థుల కోసము భజన చేస్తారా, స్టూడెంట్స్ కోసం పోరాడతారా, వాళ్ళ ఉద్యోగాలు దొరుకుతలేమని దాని మీద పోరాడతారా, మీ పదవుల కోసం కేసీఆర్ దగ్గర భజన చేస్తారా? కాబట్టి ఇది వెరీ వెరీ సీరియస్గా మేము ఈ మీడియా ముందు మాట్లాడడం జరుగుతుంది.
రాహుల్ గాంధీ వస్తే అడ్డుకుంటాం అని ప్రశ్న బంద్ చేసుకోండి. పిల్లల చేష్టలు ఫస్ట్ ఈ బ్యాచ్ సంగతి చూడు, వీళ్ళని అడ్డుకో ఫస్ట్ చూస్తాను. వీళ్ళని మా వాళ్ళంతా ఇప్పుడు నా పక్కకు రెండు దిక్కులు ఉన్న వాళ్ళని వీళ్ళతోటి మొదలు ఎదుర్కో. వీళ్ళతో అయినాక అప్పుడు మాట్లాడి ఇవన్నీ పనికి ఇప్పుడు అప్పుడు మాట్లాడు దాని గురించి. కాబట్టి మేము ఏది ఏమైనా ఖచ్చితంగా ఓయూలో రాహుల్ గాంధీ గారి యొక్క కార్యక్రమాన్ని పెడతాము, పెట్టాలి. అక్కడున్న ప్రొఫెసర్స్ కానీ అక్కడున్న జనరల్ స్టూడెంట్స్ కానీ రాహుల్ గాంధీ గారు వస్తే బాగుంటది, ఇంటరాక్ట్ అయితే బాగుంటది, ఇంటరాక్షన్ అయితే బాగుంటది, మా యొక్క ఇబ్బందులు చెప్పుకుంటాము, మా కష్టాలు చెప్పుకుంటాము. రాహుల్ గాంధీ గారు చెప్పుకోవడం వల్ల ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండో మా త్యాగాలను బట్టి అని ఒక విశ్వాసం ఆ విద్యార్థి లోకానికి ఓయే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న యావత్తు విద్యార్థి లోకానికి ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఉంది. ఎస్, వీళ్ళకు ఉండకపోవచ్చు, ఉస్మానియా యూనివర్సిటీ నుంచి వచ్చి లీడర్ లైన్ ఒక వీళ్ళకు ఉండకపోవచ్చు విశ్వాసము, ఇవన్నీ ఆ పార్టీకి ఉండకపోవచ్చు విశ్వాసము టీఆర్ఎస్కి. కానీ అందులో ఉన్న జనరల్ స్టూడెంట్స్ చదువు అయిపోయిన వాళ్ళు ఇప్పుడు చదువుతున్న ఒక విశ్వాసం ఉంది. ఏమని ఉంది? రాహుల్ గాంధీ గారు అంటే ఒక ఓయూ ఉస్మానియా యూనివర్సిటీకి వస్తే యావత్తు రాష్ట్రంలో ఉన్న విద్యార్థి స్టూడెంట్స్ ఒక పెద్ద వాళ్ళ కష్టాలు తెలిసే అవకాశం ఉంటది అని ఒక భరోసా ఉంటది. దీనికోసమే అందరు ఎదురు చూస్తున్నారు. ఇది దీనికోసం ఎదురు చూస్తున్నారు. దీనికోసం ఒక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రదేశ్ మేమంతా మాట్లాడుతూ మేమంతా రాహుల్ గాంధీ తీసుకొచ్చి, ఎందుకంటే ఆయన సైగ చేసినా, రాహుల్ గాంధీ గారు ఏలు చూపెట్టినా, ఆయన మాట ఇచ్చినా, ఆయన చూపు పడ్డా అదంతా కూడా ఒక మంచి వాతావరణం, మంచి ప్రశాంతత, మంచి రిజర్వ్ అంటే ఏమంటారంటే ఒక పచ్చదనంతో ఒక ప్రాంతానికి ఏర్పడే అవకాశం ఉంటుంది. That is అదే వాళ్ళకు ఉన్న చరిత్ర, రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారి కుటుంబానికి ఉన్నటువంటి చరిత్ర. కాబట్టి ఎట్టి పరిస్థితుల రాహుల్ గాంధీ గారి సభ సమావేశ ఆ కార్యక్రమంలో వీసీకి సంబంధించిన దాని మీద వీసీ గారు ఇవ్వాల్సిందే పర్మిషను. ఇది ప్రధానమైన.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.